మన పరలోకపు తండ్రి అయిన దేవుని నుండి, ప్రభు అయిన యేసు క్రీస్తు నుండి కృపయును సమాధానమును మనందరకును కలుగునుగాక. ఆమేన్. నేటి దినాంశము క్రీస్తు ప్రభునకు స్తుతి. బైబిల్లో మొట్టమొదటిగా సువార్తల్లో మనం చూస్తాము, మరియమ్మకు దేవదూత ప్రత్యక్షమై నీవు ఒక కుమారుని కని ఆమెకు ఇమ్మానుయేలు అని పేరు పెడతావని చెప్పింది. అప్పుడు మరియమ్మ, ప్రభు దీన దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అని అంగీకరించింది. ఆయన పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడతాడు అని ఆ దూత చెప్పింది. ఆ దూత చెప్పిన తరువాత మరియమ్మ లేచి యూదా దేశంలో కొండసీమలో ఉన్న ఒక ఊరికి వెళ్ళింది. లూకా సువార్త మొదటి అధ్యాయము 39వ వచనము నుండి 45 వచనముల్లో ఈ విధంగా వ్రాయబడి ఉంది. ఆ దినములయందు మరియ లేచి యూదా ప్రదేశంలోని కొండసీమల్లో ఉన్న ఒక ఊరికి వెళ్ళెను. జెకర్యా ఇంటిలో ప్రవేశించి ఎలీసబెతునకు వందనము చేసెను. ఎలీసబెతు మరియ యొక్క వందనము వచనము వినగానే ఆమె గర్భములోని శిశువు గంతులు వేసెను. అంతటా ఎలీసబెతు పరిశుద్ధాత్మతో నిండుకొనిదై బిగ్గరగా ఇట్లనెను, స్త్రీలలో నీవు ఆశీర్వదింపబడిన దానవు, నీ గర్భఫలము ఆశీర్వదింపబడును. నా ప్రభు తల్లి నా యొద్దకు వచ్చుట నాకు ఎలాగూ ప్రాప్తించెను? ఇదిగో నీ శుభవచనము నా చెవిని పడగానే నా గర్భములో ఉన్న శిశువు ఆనందముతో గంతులు వేసెను. ప్రభువు ఆమెకు తెలియజేయించిన మాటలు సిద్ధించును గనుక నమ్మిన ఆమె ధన్యురాలని స్తుతించింది. ఎలీసబెతు ఈ విధంగా ప్రభువును స్తుతించింది. ఆమె గర్భంలో ఉన్నటువంటి శిశువు గంతులు వేసిందట. ఎందుకంటే మరియ కంటే ఎలీసబెతు చాలా పెద్దది వయసులో. ఆమె దేవదూత మరియకు ప్రత్యక్షమై పరిశుద్ధాత్మ నిన్ను కమ్ముకొనును, పుట్టబో శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును అని చెప్పినప్పుడు ఆ ఎలిజబెతు 6 నెలల గర్భవతి. అంటే యేసు ప్రభునకుని యోహానుకిని 6 నెలలే వ్యత్యాసం. ఇక రెండవ స్తుతి మరియమ్మ చేస్తూ ఉంది. మత్తయి సువార్త మొదటి అధ్యాయము 45, 46 వచనంలో ఆ మాటలు మనం చూస్తాం. అప్పుడు మరియా ఇట్లనెను, నా ప్రాణము ప్రభువును ఘనపరచుచున్నది, ఆయన తన దీన దాసురాలి దీనస్థితిని కటాక్షించెను. నా ఆత్మరక్షకుడైన దేవుని యందు ఆనందించెను. సర్వశక్తుడు నాకు గొప్ప కార్యము చేసెను కనుక ఇది మొదలుకొని అన్ని తరముల వారు నన్ను ధన్యురాలని అందురు. ఆయన నామము పరిశుద్ధము కనుక యేసు ప్రభు నామం పరిశుద్ధమైంది అని మరియమ్మ అక్కడ దేవుని స్తుతించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆ తర్వాత యేసు ప్రభు పుట్టినప్పుడు, అంటే లూకా సువార్తలో అంటాడు కదా, వారక్కడ ఉన్నప్పుడు ఆమె ప్రసవ దినములు నిండిన గనుక తన తొలిచూలు కుమారుని కని పొత్తిగుడ్డలతో చుట్టి సత్రముల వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టెలో పరుండబెట్టెను అన్నాడు. కాబట్టి పశువుల తొట్టెలో పరుండబెట్టినప్పుడు లూకా సువార్త 2వ అధ్యాయము 13, 14 వచనాల్లో మనం చూస్తున్నాం. వెంటనే పరలోక సైన్య సమూహము ఆ దూతతో కూడా నుండి సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుష్యులకు భూమి మీద సమాధానమును కలుగునుగాకని దేవుని స్తోత్రము చేయుచుండెను అన్నాడు. అలా స్తోత్రం చేసుకుంటూ పరలోక ఆ సైన్య సమూహము పరలోకానికి వెళ్ళిపోయిన తర్వాత ఆ గొల్లలైన వారు ప్రభువును దర్శించడానికి బెత్లెహేములోనికి వెళ్ళినట్లుగా మనము ఆ స్తుతి దేవదూతలు స్తుతించారు, మరియా స్తుతించింది, ఎలిజబెతు స్తుతించింది. ఇక జెకర్యా అనే ఒక యాజకుడు ఎలా స్తుతిస్తున్నాడో ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. లూకా సువార్త మొదటి అధ్యాయం 67 వచనం నుంచి 79 వచనాల వరకు మనం చూస్తే, మరియు అతని తండ్రి జెకర్యా పరిశుద్ధాత్మతో పూర్ణుడై దేవుని స్తుతింపబడునుగాక. ప్రభు అయిన ఇశ్రాయేలు దేవుడు స్తుతింపబడునుగాక. ఆయన తన ప్రజలకు దర్శనమిచ్చి వారికి విమోచన కలుగుజేసెను. తన సేవకుడైన దావీదు వంశమందు మన కొరకు రక్షణ శృంగమును, అనగా మన శత్రువుల నుండి మనలను ద్వేషించు వారు అందరి నుండి తప్పించి రక్షణ కలుగుజేసెనని ఆ జకర్యా స్తుతించినట్లుగా మనం చూస్తున్నాం. సుమయోను అనే ఒక వ్యక్తి యేసు ప్రభు పుట్టిన తర్వాత 8వ నాడు యూదుల ఆచారం ప్రకారంగా 8వ దినమున సున్నతి చేయించాలి. అప్పుడు మరియా యోసేపులు ఆమెను సున్నతి కొరకు 8వ దినము తీసుకొచ్చినప్పుడు లూకా సువార్త 2వ అధ్యాయము 25, 32 వచనాల్లో ఈ వాక్యాలున్నాయి. యెరూషలేమునందు సుమెయోనను ఒక మనుషుడు ఉండెను. అతడు నీతిమంతుడును భక్తిపరుడునయ్యుండి ఇశ్రాయేలు యొక్క ఆదరణ కొరకు కనిపెట్టువాడు. పరిశుద్ధాత్మ అతని మీద ఉండెను గనుక అతడు ప్రభు యొక్క క్రీస్తును చూడక మునుపు మరణము పొందడని అతనికి పరిశుద్ధాత్మ చేత బయలుపరచబడెను. ఆత్మవశుడై అతడు దేవాలయంలోనికి వచ్చెను. అంతట ధర్మశాస్త్రం పద్ధతి చొప్పున ఆయన విషయమై జరిగించుటకు తల్లిదండ్రులు శిశువైన యేసును దేవాలయంలోనికి తీసుకొని వచ్చినప్పుడు తన చేతుల్లోనికి ఆయనను ఎత్తుకొని దేవుని స్తుతించుచు ఇట్లనెను, నాదా, ఇప్పుడు నీ మాట చొప్పున సమాధానంతో నీ దాసుని పోనిచ్చుచున్నావు. అన్యజనులకు నిన్ను బయలుపరచుటకును వెలుగుగాను, నీ ప్రజలైన ఇశ్రాయేలునకు మహిమగాను, నీవు సకల ప్రజల ఎదుట సిద్ధపరిచిన నీ రక్షణ నేను కన్నులారా చూచితిని. ఆ ప్రభు అయిన దేవుణ్ణి పరిశుద్ధాత్మ ద్వారా ఆయన చూచే వరకు మరణమవడని వాగ్దానం పొందినటువంటి ఆ మనుష్యుడు ఈ విధంగా ప్రభువును స్తుతించాడు. అన్యజనులకు వెలుగుగా ఉంటాడట ఆయన దేవుడు, ఇశ్రాయేలులకు రక్షణగా ఉంటాడట. కాబట్టి ఆ రక్షణను ఆయన కన్నులారా చూచాను అని ప్రభువును స్తుతిస్తూ ఉన్నాడు. ఇక అదే సమయంలో అన్నా అనే ప్రవక్తి ఎలా స్తుతించిందో చూద్దాం. లూకా సువార్త 2వ అధ్యాయము 36, 38 వచనములు. మరియు ఆషేరు గోత్రికురాలు ఫనూయేలు కుమార్తె అయిన అన్న అను ఒక ప్రవక్తి ఆ గడియలోనే లోపలికి వచ్చి దేవుని కొనియాడి యెరూషలేములో విమోచన కొరకు కనిపెట్టుచున్న వారందరితో ఆయనను గూర్చి మాట్లాడుచుండెను. గనుక మనం కూడా మన విమోచన కొరకు ఆయన జన్మమును గూర్చి తెలుసుకొని ఆయన లోకాన్ని రక్షించడానికి, పాపులను రక్షించుటకు యేసుక్రీస్తు ఈ లోకములోనికి వచ్చినను వాక్యము నమ్మదగినదిను పూర్ణాంగీకారమునకు యోగ్యమునై ఉన్నది. ఎవడైనను పాపం చేసిన యెడల యేసుక్రీస్తును ఉత్తరవాది తండ్రి యొద్ద మనకున్నాడు. ఆయనే మన పాపములకు శాంతికరమై ఉన్నాడు. ఎలా శాంతికరమై ఉన్నాడు? ఆయన కల్వరి శిలువలో మరణించి, ఆయన రక్తాన్ని చిందించి, ఆ రక్తముతో మన పాపములన్నింటినీ కడిగి, ఆయన పాప భారాన్ని మోసి మరణించి తిరిగి లేచి పరలోకానికి వెళ్ళాడు. ఆయన నిత్యము జీవించే సజీవుడైనటువంటి దేవుడిగా ఉన్నాడని ఆ విశ్వాసంతో ఈ రక్షణ భాగ్యాన్ని మనం పొందగలిగినట్లు దేవుడు తన కృపా సహాయమును మనందరికీ మెండుగా దయచేయును గాక. ఆమేన్.